మోషే పోయే మార్గంలో సత్రంలో యెహోవా మోషేను కలుసుకొని అతణ్ణి చంపబోయాడు. ఈ వచనం అర్థం చేసుకోవడం కష్టమే. మోషే తన కుమారులకు సున్నతి చేయించలేదు. దేవుడు అబ్రహాముతో చేసుకొన్న నిబంధనకు ముద్ర గుర్తు సున్నతి. మోషే దేవుని ప్రవక్త, ఇతరులకు దేవుని చిత్తాన్ని ప్రకటించబోతున్నాడు. అలాంటప్పుడు తాను మొదట దేవుని చిత్తానికి విధేయుడు కావాలి గదా. అతని అవిధేయత అతనికి కనపడేటట్లు దేవుడు అతని పైకి చెయ్యి ఎత్తాడు. అప్పుడు సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల వద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివి అన్నది. సోదరీ సోదరులారా, జాగ్రత్తగా వినండి. మోషే ఈజిప్టు నుండి పారిపోయి వచ్చాడు. మిద్యాను దేశం చేరాడు. మిద్యానీయులు కూడా అబ్రహాము సంతతే. కెతూరా అబ్రహాముకు కన్న కొడుకే మిద్యాను. మిద్యానీయులు విగ్రహారాధికులు కారు, ఒకే దేవుణ్ణి ఆరాధిస్తారు. అందుచేత మోషే వారి మధ్య ఉండడం అనుకూలంగానే ఉన్నది. మోషే మిద్యాను యాజకునితో స్నేహం చేశాడు. అతనికి 7 కుమార్తెలు. వారిలో సిప్పోరాను మోషే వివాహం చేసుకున్నాడు. సిప్పోరా అనే మాటకు పిచ్చుక అని అర్థం, చిన్న పిట్ట. మోషే భార్య సిప్పోరా. దేవుడు ఈ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అతని పెద్ద కుమారుని పేరు గెర్షోము. గెర్షోము అంటే పరవాసి. మోషే మిద్యాను దేశంలో ఒక పరవాసి అయినా అక్కడే ఉండిపోయాడు. మోషే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు బయలుదేరాయి. మండుతున్న పొద దర్శనం ద్వారా మోషే సేవ కోసమై పిలువబడ్డాడు. ఈజిప్టుకు వెళ్తున్నాడు. కొత్త ఫరో రాజ్యానికి వచ్చాడు. మోషే తన కుటుంబంతో ఈజిప్టునకు ప్రయాణమయ్యాడు. మోషే తన కుమారుడి సున్నతి విషయమై నిర్లక్ష్యం చేశాడు. మోషేను శిక్షించడానికి దేవుడు చెయ్యెత్తాడు. ఆదికాండం 15వ అధ్యాయం 6వ వచనం, కీర్తనలు 106 31వ వచనం, రోమాపత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, గలతీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం ప్రకారం అబ్రహాము దేవుని యందు విశ్వాసముంచాడు. అది అతనికి నీతి అని పరిగణించబడింది. ఇస్సాకు, యాకోబు అబ్రహాము నిబంధనను పాటించిన వ్యక్తులు. వారు పుట్టుక చేత ఇశ్రాయేలీయులు. సున్నతి వారికి జాతీయ సంకేతం, గుర్తింపు. సున్నతిని బట్టి ఇతడు ఇశ్రాయేలీయుడు అనే గుర్తింపు లభిస్తుంది.
తమ విశ్వాసాన్ని ఈ సున్నతి సంస్కారం ద్వారా వారు ధృవపరుస్తారు. ఇతడు అబ్రహాము వంశీకుడు, అబ్రహాము కుమారుడు అనటానికి సున్నతి మాత్రమే రుజువుగా ఉపకరిస్తుంది. విశ్వాసం తరువాత సున్నతి. ఏది ముందో ఏది తర్వాతో గ్రహించాలి. మోషే కుటుంబంలో సున్నతి విషయంలో సిప్పోరా మోషేతో ఏకీభవించలేదు, సహకరించలేదు. మోషే కూడా ఈ విషయమై పట్టుపట్టలేదు, ఉదాసీనంగా ఉండిపోయాడు. ఇది చాలా ముఖ్యమైన క్రియ అని అతడు తన భార్యకు చెప్పి ఉండలేదు. అతని భార్య ఎందుకు సున్నతి, ఎందుకీ రక్తం అనుకొని దాన్ని నిర్లక్ష్యం చేసింది. గమనించాలి, మోషే భార్యతో ఘర్షణ పడడం ఇష్టం లేక సున్నతి సంస్కారాన్ని పాటించలేదు. మోషే భార్య నాస్తికురాలు కాదు, ఆమె కూడా ఒకే దేవుణ్ణి ఆరాధిస్తుంది. కాని జాతీయ సంస్కారమైన సున్నతిని ఆమె వ్యతిరేకించింది, నిరోధించింది. మోషే ఫరో ఎదుట నిలువగలడు, ధైర్యంగా ఎదిరించగలడు. కాని తన భార్య ఎదుట ఈ విషయం మాట్లాడలేకపోయాడు. మోషే ఇశ్రాయేలు జాతిని ఉద్దేశించి మీరు యెహోవా మాట వినాలి, ఆయన ఆజ్ఞను మీరకూడదు అని చెప్తాడు. కాని అదే మాట భార్యకు ఖండితంగా చెప్పలేకపోయాడు. ఆమె వైఖరిని ఖండించలేకపోయాడు. అయినా పర్వాలేదు, దేవుడు చూచి చూడనట్లు వదిలేస్తాడులే అనుకున్నాడు. సోదరీ సోదరులారా, ఈ రోజున అనేక మంది ఇతరులకు బోధ చేస్తారు. అదే బోధను తమ కుటుంబాలకు తమకు అన్వయించుకోలేరు. ఇతరులకు నీవు చెప్పేది మొదట నీవు చేసి మరీ చెప్పాలి. ఇతరుల కోసం నీవు వండిన భోజనం మొదట నీవు తిని దాని రుచి ఎలాంటిదో ఇతరులకు చెప్పాలి. విశ్వాసమనేది చేసి చూపేది గాని ఊరికా చెప్పేది కాదు. యేసు ప్రభువు సువార్తల్లో వారి విశ్వాసమును చూచాడు అని చెప్పబడింది. దేవుడు విశ్వాసాన్ని మన ఆచరణలో చూడగోరుతాడు. శ్రోతలు, మోషేను గురించి దేవుడు కఠిన చర్య తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు సిప్పోరా తన కుమారుడికి తానే సున్నతి చేసింది. లేకపోతే మోషే ప్రాణాలు కోల్పోయేవాడు. మోషే ఈ సున్నతి సంస్కారం జరిగించి తన విశ్వాసాన్ని వెల్లడి చేశాడు. అబ్రాహామీయ నిబంధనను పాటించాడు. శరీరమును ఆస్పదము చేసుకోకుండా విమోచన రక్తాన్ని అంగీకరిస్తున్నాను అని సున్నతి సంస్కారం ద్వారా అభ్యర్థి సాక్ష్యమిస్తాడు.
మోషే సిప్పోరా ముందుకు సాగిపోయారు. కాని సిప్పోరాతో మోషేకు సమస్యలు మొదలయ్యాయి. అప్పుడు మోషే ఆమెను పుట్టింటికి అనగా మిద్యాను దేశానికి పంపించి ఉంటాడు. అరణ్యంలో మోషే తన ప్రజలను నడిపిస్తూ ఉండగా అప్పుడు యిత్రో మామ సిప్పోరాను తెచ్చి అల్లుడికి అప్పగించాడు. అప్పుడు భార్యాభర్త సమాధానపడ్డారు. 27వ వచనం.